జై జై గుండాలమ్మ. ఇక్కడ అశోకపురం గుండాలమ్మ జాతర అనేది 32 ఏళ్ళుగా మేము చేస్తూ ఉన్నాము. దీంట్లో చిన్న ఇదిగా గుడిని ప్రారంభం చేస్తూ ఈరోజు ఇంత లెవెల్కి వచ్చిందంటాక ఈ అశోకపురం ప్రజలే మాకు సపోర్ట్. దీంతోపాటు మా కమిటీ మెంబర్స్ రాజశేఖర్, అనితమ్మ, విజయమ్మ, రాధిక వీళ్ళంతా మాకు సపోర్ట్ చేస్తూ కొత్త వాళ్ళు. ఇది రాజశేఖర్ మేమంతా 32 ఏళ్ళు ఒకటిగా మేము చేస్తున్నాం. ఇప్పుడు పాత వాళ్ళు కొంతమంది లేదు, ఇప్పుడు కొత్తగా వచ్చి చేరిన వాళ్ళతో పాటు ఇప్పుడు మేము చేసుకుంటా వచ్చినాము. గుడికి ఏమేమి కావాలన్నా అన్నీ చేస్తూ ఉన్నాము. ఇది వచ్చి జూన్ జూలైలో స్టార్ట్ ఇదవుతుంది మాకు. జూన్లో వచ్చి పెద్ద గంగమ్మ జరుగుతుంది. జూన్ యాక్చువల్గా జూన్ లాస్ట్లో ఎండిపోయింది వాళ్ళు. ఇప్పుడు ఈ ఇయర్ వచ్చి కొంచెం తోసిపోయింది మాకు. అది డేట్ బాగలేదు అట్లని చెప్పి మేము పెట్టుకున్నాము. ఇప్పుడు 1-2 జూలై 1-2 ఇప్పుడు జరిపిస్తూ ఉన్నాము. ఇప్పుడు వరకు దేవుడు అందరినీ చల్లగా చూస్తూ ఉన్నాడు. ఈరోజు వాన కూడా పడవాలి, పడింది కూడా, తుంపర పడింది ఇప్పుడు. నెక్స్ట్ ఇంకా ఏమిరా అంటాక ఈ గుడికి ఇంకా ఏమేమో చేయాలని మా కమిటీ వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. కొన్ని దేవుడికి కలశం చేయాలా, వెండి కవచం చేయాలా, ఇదంతా వచ్చి ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన కొంతమంది డోనర్స్ అంతా ఉన్నారు. వాళ్ళు ఇచ్చినారు. ఇంకా కవచం కూడా నెక్స్ట్ మంత్ మిమ్మల్ని పిలిపించి దాన్ని మీకు చూపించే వాళ్ళ పూజ కూడా చేస్తూ ఉంటాము. ఇది కొత్తగా ఇప్పుడు జరిగే ఇది పూజలు కానీ ఇది కానీ ఈ ప్రోగ్రామే కొత్తది ఇప్పుడు మాకు. ఇది అమావాస్య పూజ ఎవరి మంత్ చేస్తూ ఉంటాం. తిరిగి సంకటరి అది వినాయకుడికి చేస్తూ ఉన్నాము, కీర్తిగా చేస్తూ ఉన్నాము. 3 పూజలు ఎవరి మంత్ ఖచ్చితంగా జరుగుతుంది. ఏమినాక ఎక్కడ లేకపోతే మన ఇంట్లో ఇక్కడ మా గుడి జరుగుతుంది. వారి ప్రత్యేకత ఏంటాక పెళ్లి కాని వాళ్ళకి ఇక్కడ వచ్చి మొక్కినారంట పెళ్లి అవుతుంది.
పసుపు కొమ్ములు సార్, 27 పసుపు కొమ్ములు.
ఏమా అదే అదే చెప్తా ఉన్నాండి. ఇక్కడ ఇంకోటి ఏమిటంటాక 27 పసుపు కొమ్ములు దాన్ని దారంలాగా కట్టి ఆమె మెడకు వేసి మొక్కుంటాక వాళ్ళు అనుకునే సంతాన యోగం జరుగుతుంది, ఉద్యోగం జరుగుతుంది, కళ్యాణం ఇదన్నీ జరుగుతుంది.
సంతాన యోగం, కళ్యాణం.
ఇది నమ్మకమయ్యి ఇక్కడ కొంతమంది కూడా పెండ్లి గిండ్లి అన్నీ జరిగింది. చాలామంది కూడా బయట వెళ్ళారు, బిడ్డలు కలిగింది, అన్నీ జరిగింది ఇక్కడ. ఇది ఒక నమ్మకమయ్యి అయిపోతా ఉంది ఇప్పుడు మాకు. అందరూ వచ్చి ఒక స్వామీజీ వచ్చినారు. స్వామీజీ వచ్చి లాస్ట్ ఇయర్ వచ్చి ఇనాగరేషన్ చేసినప్పుడు రాజమండ్రి ఆయన ఏమంటాక నల్ల ద్రాక్ష ఉంది చూడండి, ఆ నల్ల ద్రాక్ష మీద ఇక్కడ అమ్మవారికి అభిషేకం చేస్తా ఆయన కోరిక ఏం కావాలన్నా జరుగుతుంది. అది కూడా జరిగింది, చాలామంది చేస్తూ ఉన్నారు. అది శుక్రవారం ఒక 5 వారం అట్లా చేస్తా వాళ్ళకి అన్నీ బాగా జరుగుతుంది అట్లా. ఇది ఈ గుడి ప్రత్యేకం. ఇప్పుడు వచ్చి ఒక లాస్ట్ ఇయర్ అనుకుంటారు, లాస్ట్ ఇయర్ వచ్చి ఓం శక్తి మాల వచ్చి ఇక్కడ నుంచి చేసి వెళ్ళిపోతూ ఉంటారు. రాత్రి 12 గంటలకు డోర్ తెరిచినప్పుడు పాము ఉండింది అక్కడ. పాము ఉండింది, వీళ్ళని చూసేసి అట్లే సన్నగా వెళ్ళిపోయింది. ఇది ఒక నమ్మకం మాకు. మేల్మరువతూరు భక్తులు పోయేదానికి ఆ రోజు ఆమె కనబడింది ఇక్కడ.
ఇది అందరికీ ఒక ఆశ్చర్యం అయిపోయింది ఆ రోజు. ఇంకా ఏమైనా ఇంకా ఏదైనా వంకాయలా చల్ల.
గుండాలమ్మ, జై జై గుండాలమ్మ. 32 సంవత్సరాలుగా మా మురుగేషన్ సార్ గారు కానీ, మా శేఖర్ అన్న కానీ, మిగతా పెద్దవాళ్ళు కానీ అందరూ కలిసి ఇక్కడ జాతర మహోత్సవం జరుపుతూ ఉన్నారు.
అంతే అంతే.
అది మాకు చాలా సంతోషంగా ఉంది. భక్తులకి గుండాలమ్మ అంటే భక్తులకి వరాలు ఇచ్చే తల్లి. మనం ఏం కోరుకున్నా వెంటనే జరుగుతుంది అని ఒక నమ్మకం ఎక్కువైనందువల్ల జనాలు ఇక్కడ ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉన్నారు. అదిగాక ఇప్పుడు అమావాస్య పూజలు కానీ, ఇంకా కీర్తిక పూజ కానీ, సంకటహర చతుర్థి పూజ కానీ మాకు ఇక్కడ గుడి చాలా ఇప్పుడు ఫేమస్ అయింది. ఎక్కువ మంది జనాలు వస్తూ ఉన్నారు. ఆమె దగ్గర ఏం కోరుకున్నా అది జరుగుతుంది. అది ఈ గుడి విశిష్టత.
ఇది నాగాలమ్మ, అది కొత్తగా ఇప్పుడు
నాగాలమ్మని ఇప్పుడు కొత్తగా ప్రతిష్ఠించినాము. ఇంకా దానికి టైల్స్ వర్క్ అది చేపిస్తాను తొందరలో. ఇంకా అక్కడ కూడా ఈ ఇయర్ కొత్తగా అది వేసాం, షెడ్ వేసాము.
ఈ ఇయర్ కొత్తది అది.
ఇంకా దానికి టైల్స్ వేసి ఇంకా రెడీ చేస్తాను. ఇంకా గుడి చాలా డెవలప్మెంట్ చేస్తాము. సార్ వాళ్ళు, శేఖరన్న వాళ్ళు, వాళ్ళు పెద్దవాళ్ళు చేస్తూ ఉన్నారు. మేము వాళ్ళకి కొంచెం సహాయంగా ఉంటున్నాం లేడీస్ అంతా.